కంటోన్మెంట్ సమగ్ర అభివృద్ధికి నిధులు మంజూరై అభివృద్ధి పనులు బీజేపీ కంటోన్మెంట్ నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ తెలిపారు ఆయన శుక్రవారం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మూడు వందల కోట్ల నిధులు రిలీజ్ అయ్యాయని ఇంతకు ముందు బీజేపీ మంత్రుల ద్వారా ప్రయత్నం చేయడం వల్ల నిధులు ఆయన తెలిపారు కంటోన్మెంట్ లో గత పాలకులు కాకుండా తాము భవిష్యత్ అవసరాల దృష్టిలో ఉంచుకుని అభివృద్ధి పనులు చేపడుతున్నామన్నారు కంటోన్మెంట్ రామన్న గుంటా చెరువు బొల్లారం పీకెట్ నుంచి డ్రైనేజీ వ్యవస్థ నేటి ఆధునిక అవసరాలకు అనుగుణంగా వాటికి మార్చి పరిధి దగ్గర పనులు చేపడతామని ఆయన వెల్లడించారు ప్రజలకు అవసరమైన త్రాగునీరు విద్యుత్ దీపాలు రోడ్లు ఆధునీకరిస్తామన్నారు ఇంతవరకు ముందు కంటోన్మెంట్ ఉపాధ్యక్షుడిగా చేసిన వారు ఐదు కోట్ల బడ్జెట్ అంటే ఉలిక్కి పడేవారేనని తమ హయాంలో ఇటువంటివి రెండు మూడు సార్లు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు సాధించామని అంకిత భావంతో పనిచేస్తున్నామని రామకృష్ణ తెలిపారు మరి దానికి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు గత ప్రభుత్వంలో కాకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కొంచెం ప్రొయాక్టివ్గా ఈ యొక్క రెండు ఎలివేటెడ్ కారిడార్స్కి పనిచేయడానికి మొదట మాకు అమౌంట్ చెల్లించాల్సిన అవసరం ఉండే స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్కి మరి మేము ఈరోజు ఈ యొక్క ప్రెస్ ద్వారా మా ప్రియతమ నేత శ్రీ నరేంద్ర మోడీ గారికి అదేవిధంగా మన డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారికి ఆనరబుల్ కేంద్ర మంత్రి కి కిషన్ రెడ్డి గారికి బండి సంజయ్ గారికి అదేవిధంగా ఈటల్ రాజేందర్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం ఎందుకంటే వీళ్ళొక బృందంగా ఫామ్ అయ్యి కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రధానమంత్రి గారిని అదేవిధంగా రాజ్నాథ్ సింగ్ గారిని కన్విన్స్ చేసి ఈ మూడు వందల ఇరవై కోట్లు భారత ప్రభుత్వం కాదు మీరు కంటోన్మెంట్ బోర్డుకే అలాట్ చేయండి అలాట్ చేస్తే తప్పకుండా కంటోన్మెంట్ ప్రాంతంలో అభివృద్ధి చేయొచ్చు చాలా సుదీర్ఘ సంవత్సరాల నుంచి రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకొని కంటోన్మెంట్ కంటోన్మెంట్ చాలా ఎంకబడు ఉందని వాళ్ళు ప్రధానమంత్రి గారిని అదేవిధంగా రక్షణ శాఖ మంత్రి శ్రీ రాజ్ సింగ్ గారిని కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో ఈటల రాయందర్ గారు బండి సంజయ్ గారు అందరు వెళ్ళి కన్విన్స్ చేసి ఈ రోజు మూడు వందల కోట్లు కంటోన్మెంట్కు నిధులు ఏర్పాటు చేయడం జరిగింది మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు నిధులు డైరెక్ట్గా అయితే భారతదేశంకు రావాలో అది నిధుల రూపంగా కాకుండా అంటే ఆ ప్రొవిజన్ లేదు డైరెక్ట్ స్టేట్ గవర్నమెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఇవ్వాల్సిన డబ్బులు కంటోన్మెంట్కి ఇచ్చే ప్రొవిజన్ లేదు కాబట్టి ఈరోజు ఈక్వల్ వాల్యూ ఆఫ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అనేది ప్రతిపాదన కేంద్ర ప్రభుత్వం తీసుకొని వచ్చింది మరి దాన్ని కూడా మా అఫీషియల్స్ కూడా అందరూ కూడా మంచిగా ఫాలోఅప్ చేసిండ్రు మరి నేను ఈ సభాముఖంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ధన్యవాదాలు చెప్తున్నారు ఎందుకంటే మా ఈ ప్రతిపాదన అంటే మీరు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కావద్దు ఇవ్వద్దు అదే ఫండ్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సూచనపై మీరు కంటోన్మెంట్ బోర్డుకు ఈక్వల్ అమౌంట్ ఆఫ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి సుముఖంగా ఓకే అని చెప్పింది దానివల్లనే నిన్న వాళ్ళు జీవో ఇవ్వడం జరిగింది మరి ఈ జీవోని కేంద్ర ప్రభుత్వం ఫైనల్గా రాటిఫై చేయడం జరుగుతుంది జరిగిన తర్వాత తప్పకుండా కంటోన్మెంట్లో దీర్ఘకాలిక సమస్యలను నేను చేస్తాం దీంట్లో అధికారులు మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ అధికారులు కానివ్వండి మా డిఫెన్స్ సంబంధించిన స్టేట్ సంబంధించిన అధికారులు కానివ్వండి మా కంటోన్మెంట్ యాక్టివ్ పాత్ర వహించి అనేక కరస్పాండెన్స్ చేసి ఇది ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ సెంట్రల్ గవర్నమెంట్ నిధులు ఏవైతే కాంపన్సేట్ చేయాలో దాన్ని ఇక్కడ ఉన్న సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ ఏదైతే అండర్ మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ ఉన్న కంటోన్మెంట్ బోర్డుకి కి డైవర్ట్ చేయించి చేయటం ఇది ఒక శుభ పరిణామం మరి దీంట్లో అధికారులు కూడా ఇలాంటి